హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు మా వర్క్ వచ్చేసరికి తేలపోల్ అండి. గన్నవరం దాటిన తర్వాత తేలపోల్లో అంబాపురం దగ్గరలో మనం నువ్వు డామినేషన్ వర్క్ అయితే చేస్తున్నాం అనమాట. ఫ్రేమ్ వచ్చేసరికి మనం టేక్ ఫ్రేమ్ వాడాం. అయితే ఈరోజు మన వర్క్ ఏంటంటే మన డోర్లన్నీ ఫిక్సింగ్ చేసి ఓడదీస్తాం అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఎడ్జీలన్నీ కటింగ్ చేయాలి. ఈరోజు ఎడ్జీలు కటింగ్ చేసుకొని వారికి బార్డర్ పీసులు అయితే కట్టాలన్నమాట. డోర్లకి బ్యాక్ సైడ్ ఈ కట్టేస్తే ఇంకా పాలిష్ చేసుకుంటారు. మనం ప్రేమింగ్ అనేది మొత్తం అంతా డోన్ చేసి అన్నీ ఓడదీస్తాం, అన్నీ చెక్ చేసుకున్నాం అనమాట. మనం అన్ని డమ్మీ వర్క్ కూడా అయిపోయింది. ఇక ఈరోజు అయితే ఇక మన వాళ్ళు వాటికి సంబంధించిన పెయింటింగ్ అనేది వేస్తారనమాట. ఈ కలర్ మ్యాచింగ్ అయ్యేటట్టు మొత్తం ఫ్రేమింగ్ అనేది పెయింటింగ్ వేద్దాము ప్లాన్ చేసాము మ్యాట్ కలర్లో. అయితే మన మా బామ్మద్ది మా బావ ఇక వాళ్ళైతే పెయింటింగ్ వర్క్ చేస్తారు. ఇంకా మనమైతే ఈ డోర్లన్నీ ఎడ్జీలన్నీ కటింగ్లు చేసుకోవాలి. ఎక్స్ట్రాలు ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఎడ్జెస్ అన్నీ కటింగ్లు చేసి మన వర్క్ ఏంటంటే మళ్ళీ కిచెన్లో కూడా రెండు ఫ్రేమ్స్ బిగించాలి మనం. ఏమన్నా అడ్డం ఉంటే తీపిచ్చేసుకోండి సురేష్ లోపల సైడ్. ఇకైతే మనం పెయింటింగ్ వర్క్ జరుగుతుంటే ఒక పక్క మన వర్క్ చేస్తాం. రెండు ఇంకా చిన్న చిన్న మెస్ ఫ్రేమ్స్ అన్నీ అవన్నీ మన చిన్న చిన్న వర్క్లు అన్నీ మనం చేసుకోవాలి. ఇల్లు పెయింటింగ్లు వేసేలోపు ఈరోజు రేపు నాకు తెలిసి ఇంకా రేపు గురువారానికి కంప్లీట్ అయిపోద్ది నాకు తెలిసి మ్యాక్సిమం వర్క్ అనేది మన వర్క్. ఇంకా నిన్నంటే సోమవారం ఇంకా పనికి అయితే రాలేదండి, ఇంకా సెలవు ఇచ్చేసాను నిన్న అయితే. మన వాళ్ళందరూ ఇంకా సెలవు తీసుకున్నాను నిన్న. ఇంక ఈ రోజు అయితే ఇంక మన నలుగురు వచ్చాం అనమాట. ఏమండి లేగయ్యా మోహన్ చూపించా. నేను మా బావగారు పాలిష్ వర్క్ చేస్తాడు. ఏమన్నా మీకు డోర్స్ వర్క్ ఏమైనా ఉన్నా, పాలిష్ వర్క్ ఉన్నా, కబోర్డ్స్ వర్క్ ఉన్నా, అలాగే మంచాలకి అన్నిట్లకి మనవాడు పాలిషింగ్ అనేది చేస్తారు. ఇప్పుడైతే మనం ఈ రెండు ఫ్రేమ్స్ కూడా మనం తయారు చేసాం ఆల్రెడీ. ఇప్పుడు ఈ ఫ్రేమ్స్ అనేది మనం ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇవి అయితే మనం ఫిక్సింగ్ అయితే చేసుకుంటాం అనమాట. ఇవి ఈ డోర్లు 2 డోర్లు వస్తాయి, మిగతా 3 డోర్లు కావు. అది ప్లాంక్. వేసే తూకం తేలేదుగా, తూకం. మన వాళ్ళు అయితే మొక్కులన్నీ పెట్టుకుంటున్నారండి ఫ్రేమ్స్ అన్నిటికి. ఇవన్నీ మొక్కులు పెట్టుకొని వుడ్ ప్రైమర్ అనేది వేసి అప్పుడు పెయింట్ ఎక్కిస్తారనమాట మన వాళ్ళు. ఇకైతే మన కిచెన్లో ఉన్న ఈ 2 ఫ్రేమ్స్ అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి. ఫిక్సింగ్ చేసి వీటికి సంబంధించిన బీడింగ్ ఇంక అన్నీ కట్టేసాము, అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే మన వాళ్ళు కూడా మొక్కులు పెట్టేసుకున్నారు మొత్తం అన్నీ. మన వాళ్ళు మొక్కులు పెట్టి పేపర్ ఆడిచ్చి వుడ్ ప్రైమర్ వేస్తున్నారు. వుడ్ ప్రైమర్ వేసిన తర్వాత సేమ్ ఇదే కలర్ మనం పెయింట్ తీసుకొచ్చాం. సేమ్ కలిసిపోవాలని మనం మాట్లాడాం. సేమ్ అదే కలర్ కావాలన్నారు, ఇంకా అదే కలర్ మనం వేయడం జరుగుతుంది. అదే కలర్లో వేయాలంటే మరి పాలిష్ చేస్తే గ్లేజింగ్ అనేది వస్తుంది కాబట్టి మళ్ళీ దానికి దీనికి మ్యాచ్ అవ్వదు. ఇక పెయింట్ అయితే డల్ ఫినిషింగ్ అయితే వేస్తున్నాం అనమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. అలాగే వీటికి సంబంధించిన డోర్స్ అయితే కటింగ్ చేయాలి. కానీ మన దగ్గర ఉన్నది 2 డోర్లే వస్తాయి. ఉన్న షీటు ఇదిగోండి, ఈ షీటు 2 డోర్లకి అవకాశం ఉంది. ఇంకా మనకి 3 డోర్లు కావాలి. ఇంకా మన వాళ్ళు కూడా మొక్కలన్నీ పెట్టేసుకున్నారు మొత్తం అన్నీ. ఇక పేపర్ అయితే పేపర్ కొడతారు. అలాగే ఒక మనిషి వుడ్ ప్రైమర్ వేసుకొచ్చేస్తున్నాడు మొత్తం ఇవన్నీ.
ఇంకా పెయింటింగ్ అనేది రేపు అయితే మనకి ఫైనల్ అయితే అయిద్ది. ఈ రోజు అంతా ఈ వుడ్ ప్రైమర్ అనేది వేసేస్తారు మొత్తం కంప్లీట్గా. ఇంకా ఈ ఫ్రేమింగ్కి రేపు అయితే పెయింటింగ్ అనేది రేపు కంప్లీట్ అయిపోతుంది మనకి ఫ్రేమింగ్ వర్క్ రేపు. అలాగే మన డోర్ల వర్క్ కొంతవరకు కొంత చేస్తారు. కొడుతున్నాడు మనోడు పేపరు. అలాగే మేము కూడా ఏంటంటే ఈ డోర్స్ అన్నీ ఎజిల్ కటింగ్లు అయితే చేయిస్తానండి. చాలా మటుకు ఇవన్నీ కటింగ్లు అయితే చేయిస్తాం. అలాగే వీటికి సంబంధించిన వాటర్ పీస్ అయితే కడుతున్నాం అనమాట. ఫస్ట్ డోర్ పడేదానికి మనం వేస్తున్నాం ఇలాగా. దీనిపైన మనకి డోర్ వచ్చి దీని మీద ఆగిద్ది. చుట్టూ ఒక ముప్పాతి గ్రూ అనేది చుట్టూ బార్డర్లా కనపడిద్ది అనమాట. డోర్స్ అన్నీ కటింగ్ అయిపోయినాయి చిన్నవి అన్నీ. ఇంకా పెద్ద ఒక 9 డోర్లు ఉన్నాయి. ఈ ఒకటి కటింగ్ చేసేసి, అలాగే పెద్ద బీరువా డోర్లు 2 ఉన్నాయి, అవి కూడా కట్ చేసేస్తే మన వర్క్ అనేది ఆ పీసులు కొట్టేస్తే వర్క్ కబోర్డ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇంకేంటంటే మనకి కిచెన్ సంబంధించిన ఒక 5 డోర్లు అయితే మనం కటింగ్ చేయాలి. ఏం చేయాలంటే మనకి షీట్ లేదు కాబట్టి షీట్ అయితే మరి నేను ఆల్రెడీ చెప్పాను, రేపు మార్నింగ్ 11ంటికి వస్తుంది అన్నాడు. ఇంకా మనం డైరెక్ట్గా ఇంకా బంగ్లా దగ్గరికి వెళ్ళి అక్కడే కటింగ్ చేసేసుకొని డోర్లు అయ్యి ఆ డోర్లు తీసుకొని వచ్చి అప్పుడు మనం ఎక్కడ చేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ దానికోసం ఆటో ఛార్జ్, మళ్ళీ కిరాయి అన్నీ ఎక్కువ అవుతాయి కాబట్టి మనం అక్కడే కటింగ్ చేసేసుకొని మొక్కల వరకు తెచ్చేసుకోవచ్చు. 5 మొక్కలే కాబట్టి బండి మీద తెచ్చేసుకోవచ్చు. ఇంకా రేపైతే ఆ వర్క్ ఉంటుంది మనకి. ఇంక ఈరోజు ఇవన్నీ ఈ గోల్డ్ ఇవన్నీ మనం అన్ని ఫిక్సింగ్ అయితే చేసేసుకోవాలి మొత్తం ఈ డోర్లు అన్నిటికి. అలాగే ఇందులో ఒక 4 డోర్లు ఉంటాయి ఇవి కూడా. ఇంకైతే మన వాళ్ళు అయితే వుడ్ ప్రైమర్ అయితే కంప్లీట్ చేసేసారు మొత్తం అన్నీ ప్రైమర్ వేసారు. రేపు ఏంటంటే లైట్గా పేపర్ అడిచేసి కలర్ అయితే వేస్తారు రేపు మార్నింగ్. ఇంక ఇదొకటి మనకి ఇంక ఇది ఒకటి బ్యాలెన్స్ ఉందండి. ఇదైతే రేపు మార్నింగ్ రాగానే పొద్దున్నే ముందు ఇది వేసేస్తారు. ఇప్పుడే మనకి టైం చీరబడిపోతుంది, మనం వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి ఇంకా రేపు మార్నింగ్ రాగానే ఇది వేసేస్తాడు. ఇంకా తర్వాత పెయింట్ ఎక్కిచ్చేస్తాడు. బ్లేడ్ అక్కడ పెట్టే చూడు.
ఇక మనం కూడా డోర్లు అన్నీ రెడీ చేసి వాళ్ళకి పాలిష్కి ఇచ్చేసాం అనమాట. ఇంకా వాళ్ళు మన వాళ్ళు పాలిష్ చేసుకోవడం పని. ఇక గోల్డ్కి వేసేస్తే సరిపోద్ది. సేమ్ ఈ కలర్ ఇప్పుడు ఉన్న కలరు ఈ సైడ్లో వేసేస్తే సరిపోద్ది. ఇదంటే గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ చూడడానికి బాగోదు కాబట్టి మనం ఈ కలర్ అనేది ఎక్కిస్తే నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. మన డోర్లు వచ్చేసరికి ఇక్కడ అన్నీ రెడీగా లైన్ చేసి పెట్టామండి అన్నీ. ఇంకేంటంటే ఈ గోల్డ్ ఒకటి ఇంకా బ్యాలెన్స్ ఉంది, అది పాలిష్ చేసేస్తే ఇంకా కంప్లీట్ అనేది అయిపోద్ది. ఇకైతే మేము కూడా రెడీ అయిపోయామండి. ఇంకా ఇక ఇదండి ఈరోజు అయితే వీడియో. మరి మేము కూడా అయితే రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాం. Continue video రేపటి వీడియోలో ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. Bye friends.